Welcome to GHK Telugu News channel. నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. ప్రభుత్వ అధికారులు లంచాలు తీసుకుంటూ పట్టుబడ్డ వైనాన్ని ఈ మధ్యకాలంలో మనం చాలా చూసాం. ఒక్కొక్క ప్రభుత్వ అవినీతి అధికారి వందల కోట్ల ఆస్తుల్ని పోగేసుకున్నారు. ఎందుకంటే ప్రజలు కట్టే ట్యాక్సెస్ తోటి మీకు జీతాలు తీసుకుంటున్న విషయాన్ని మర్చిపోయి మీరు చేసే పనులు, మీరు చేసే పరమైన పనులకు కూడా దానికి ఒక్కొక్క దానికి రేటు కట్టి ప్రజల కానించి మీరు డబ్బులు వసూలు చేస్తున్నారంటే ఇంతకన్నా హేయమైన చర్యగా వేరేదేం లేదు. ఎందుకంటే ప్రజలు ట్యాక్సులతోనే మీకు జీతాలు వస్తున్న విషయాన్ని కూడా మీరు మరిచి వారిని ముక్కు పిండి వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్న వైనాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. The Prevention of Corruption Act 1988 ఏం చెప్తుంది? అండర్ సెక్షన్ 7 ఏం చెప్తుంది? ఒక ప్రభుత్వ అధికారి లంచం అడిగినా స్వీకరించినా అది నేరం అవుతుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా లంచం అడిగినా మీరు మొహమాటం లేకుండా ఏసీబీకి పట్టేయాల్సిన అవసరం ఉంది. ఒక తహసీల్దార్ పాస్బుక్ కోసం లంచం అడిగినా, ఒక స్టేషన్ హౌస్ ఆఫీసరే కానీ, ఒక పోలీసే కానీ, ఎవరైనా కానీ ఒక స్టేషన్ బెయిల్ గురించి వారు లంచం అడిగినా, అదేవిధంగా ఒక కరెంట్ అధికారి ఒక మీటర్ కోసం, ఒక ట్రాన్స్ఫార్మర్ కోసం లంచం అడిగినా మీరు ఖచ్చితంగా ఏసీబీకి పట్టివ్వాలి. ఏసీబీకి మీరు ఫోన్ చేయండి. 1064కు కాల్ చేస్తే ఆ యొక్క ఎవరైతే అధికారి వారి యొక్క పేరు, వారి యొక్క హోదా, వారి యొక్క పనిచేసే విలేజ్ మీరు కనుక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని ట్రాప్ చేసి పట్టుకుంటారు. మన భారతదేశంలో అవినీతి అనేది చాలా పెద్ద స్థాయిలో పేర్కొని పోయి ఉన్నది. ఉగ్రవాదం కంటే ప్రమాదకరమైనది ఈ యొక్క అవినీతి. ఈ యొక్క అవినీతిని తుదముట్టించాలంటే ఎవరైనా ఒక అవినీతి అధికారి లంచం అడిగితే ఖచ్చితంగా ప్రూఫ్ అయితే మాత్రం జాబ్ నుంచి తీసివేయాల్సిన అవసరం కూడా ఉంది. స్పీడ్ ట్రయల్ కూడా పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. Please like and share, comment and do the subscribe. Thank you.